గురించి మాట్లాడితే లోకేష్ గారి నుంచి ఒక ట్వీట్ వస్తుంది, మేము పద్నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు వేసాం, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పద్నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు వేసాం ఏ అంటారు. ఒకసారి చెప్పండి వాళ్ళకి మనకు రోడ్లు ఎట్లా ఉన్నాయని. వాళ్ళు బస్సుల్లో వస్తున్నారు, వాళ్ళు విమానాలు దిగటం విమానాలు తిరగటం కాదు. ఒకసారి రండి, రోడ్ల మీద నడవండి. ఎందుకు నేను ప్రతి గ్రామ గ్రామం తిరుగుతున్నాను, కాలినడకన ఎందుకు వెళ్తున్నాను, ఎందుకు పోరాట యాత్ర చేస్తున్నాను అంటే ఇది నా రాష్ట్రం, నా నేల, నా భూమి, నా గ్రామం తెలియాలి నాకు. ప్రతి అణువణువు, ప్రతి మట్టి అణువు, ఇసుక రేణువు నాకు తెలియాలి. అందుకు తిరుగుతున్నాను మూల మూల మారు మూల, నాకు అర్థం కావాలని తిరుగుతున్నాను. అలాగే ముఖ్యమంత్రి అవ్వాలనుకునే వాళ్ళు ఒక్కసారి అమరావతి నుంచి కాదు ఇక్కడికి వచ్చే తిరగాలి, మొత్తం కూర్చోబెట్టి కష్టాలు తెలియాలి, కష్టాలు తెలుసుకోవాలి. ప్రాథమిక విద్యా ప్రాథమిక వైద్య కేంద్రాలకు వెళ్ళండి, ఒక్కసారి హాస్టల్స్కి వెళ్ళండి, ఆడపిల్లలు ఉండే హాస్టల్స్కి, స్కూల్స్కి వెళ్ళండి. అంటే Jana Sena వస్తే కానీ ఏ ఒక్కరికి మాట్లాడరా, మీరు సమస్యలు కనిపించవా మీకు? Jana Sena అడగాలా మిమ్మల్ని? ఈ మధ్యన జంగారెడ్డిగూడెం వెళ్ళి బాలికల పాఠశాలకి కాంపౌండ్ వాళ్ళు లేదంటే అప్పుడు మీకు Pawan Kalyan Jana Sena మాట్లాడదు, కానీ మీరు కాంపౌండ్ వాళ్ళు మీకు వెయ్యరు. మీరు మీ బాధ్యత కాదా మీకు? అందుకే చెప్తున్నాను తమ్ములారా, నేను మీకు అండగా ఉన్న పోరాటం చేద్దాం. పోతే బానిస సంఖ్యలు తప్ప ఏమీ పోవు మనకి. పోరాటం చేయండి. ఇది రెండు వేల పంతొమ్మిది చాలా కీలకమైన సంవత్సరం. మీ ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి. నేను వేల కోట్లు దోచేయడానికి రాలేదు, నా జీవితాన్ని అర్పించడానికి వచ్చాను మీకోసం. సినిమాలు కావాలంటే వంద కోట్లు సంపాదించగలను, పాతి కోట్లు ట్యాక్స్ ట్యాక్స్ కట్టగలను, అవన్నీ వద్దనుకొని వచ్చాను. అరవై ఏళ్ల వయసు తర్వాత నా రాజకీయాల రిటైర్మెంట్ ప్లాన్ కాదు ఇది. నేను వయసులో ఉండగానే వచ్చాను, మీకోసం వచ్చాను, మీకు అండగా నిలబడటానికి వచ్చాను. నాకు నా దేశం మీద అంత ప్రేమ ఉంది. నాకు ప్రేమ ఇచ్చిన మీ మీద నాకు పదింతల ప్రేమ ఉంది. మీరు ఇంత పిడికిడిస్తే నా విశాలం మొత్తం నా గుండెంతా మీకు ఇస్తాను. నీకు ఇష్టంతో వచ్చాను రాజకీయాల్లోకి. ఓటమి అందుకని ప్రతిసారి ఏమంటారు అందరూ, గెలుస్తాడా గెలవడా అంటే నేను గెలుపు ఓటములకి నేను భయపడేవాడిని కాదు. పన్నెండు సంవత్సరాలు ఒక్క విజయం లేదు నాకు, అందరూ ఆమోదయోగ్యమైన విజయం లేదు. ఎప్పుడు ఎవరిని దేహియంలా ఉంటే రూమ్లో కూర్చొని ఒక్కడే కూర్చునేవాడిని. ఒక రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంటే ఒక రోజు ఒక వచ్చింది అంతే. ఈ రోజు కూడా చెప్తున్నాను, ఈ సమాజం మారాలి, బాధ్యతతో కూడిన ప్రభుత్వాలు రావాలి. దానికి ఏం చేయాలి? పాతిక సంవత్సరాలు ఒకటే మాట, ఒకటే ఆలోచన, అదే పనిగా పెట్టాను ఈ రోజు. అందుకే మేము ముందున్నాను. ముఖ్యమంత్రి పదవి వస్తే వచ్చింది, లేదా మీకోసం నా సర్వస్వం ఆఖరి శ్వాస వరకు మీకోసం నా జీవితాన్ని ధారపోస్తాను.
ఇంతమంది గిరిజనులు, నాకు విసుగు ఎక్కడంటే కొద్దిమంది చేతుల్లోనే రాజకీయం నలిగిపోవడం నాకు ఇష్టం లేదు. మిగతా వాళ్ళని కబంధ హస్తాలు నలిపేస్తున్నారు. ఇందాక సర్పంచుల దగ్గరికి వెళ్తే కొన్ని కుటుంబాల ఆధిపత్యం గ్రామాల్లో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ కుటుంబాల ఆధిపత్యం తట్టు విసుగుంది. మనుషులు బాగుపడుతున్నారు కానీ కులాలు బాగుపడట్లా, కుటుంబాలు బాగుపడుతున్నాయి కానీ కులాలు బాగుపడట్లేదు. ఏ మూలకెళ్ళండి, మంత్రి జవహర్ గారంట ఆయన నన్ను తిడతా ఉన్నారు ఈ మధ్యన. తెలుగుదేశం మంత్రులకు చెప్తా ఉన్నాను, మొన్న ఈ మధ్యన దెందులూరు పోయినప్పుడు ఆయన ఆడపడుచులు కొడతాడు. ఆయన తెలుగుదేశం మంత్రి, తెలుగుదేశం విప్ అంట. ఆయన ఆడపడుచులు కొడతారు, మహిళల్ని కొడతారు, పోలీస్ కానిస్టేబుల్స్ని కొడతారు, ఎస్ఐల్ని కొడతారు, ముసలి ముతుగా ఎనభై ఏళ్ళ పెద్దావిని కూడా కొడతారు. అలాంటి వ్యక్తులు ఇంకొకరిని ఇంకా కులాల పేరు పెట్టి దూషిస్తారు, ఎస్సీ కులాల పేరు పెట్టి దూషిస్తారు, అన్ని కులాల పేరు పెట్టి దూషిస్తే మాట్లాడటానికి ఒక్కళ్ళు లేరు. ఈరోజు నన్ను తిట్టే జవహర్ గారికి ఆయన ఆ వ్యక్తి కనిపించట్లేదా? ఎస్సీ కులాల పేరు మీద తిట్టి కులం పేరు మీద తిడుతుంటే మీకు పౌరుషం రాదా? నాకు వచ్చింది పౌరుషం, నాకు ఆవేదన వచ్చింది, నాకు కోపం వచ్చింది, మీకు రాదా? ఏ ఎందుకు రాదు మీకు? ఊడిగం చేస్తున్నారా వారికి? మీ పౌరుషం రాదా? నాకు ఆవేదన కలిగింది, అందుకు నేను అంత బలంగా మాట్లాడాను. ఓటమి వస్తుందో గెలుపు వస్తుందో ఎవడికి ఎరుక, పోరాటం చేయడమే నాకు ఎరుక, ఇంకేమి తెలియదు నాకు. ప్రతి ఒక్కరూ కాన్షీరామ్ గారు ఆశీస్సులు అంటారు, అంబేద్కర్ ఆశయాలు అంటారు. మరి ఒకవైపు ఒక ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే ఎస్సీ కులాలను దారుణంగా తిడుతున్న మీ ఎవరికి మీకు అనిపించదా? మీకు మీకు బాధ కలగదా? మీకు ఆవేదన కలగదా? ఏ ఒక్కళ్ళు మాట్లాడరే? దయచేసి తెలుసుకోండి, ఎటు చూసినా ఇసుక మాఫియాలు, ఇసుక దోపిడీలు, జన్మభూమి కమిటీలు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, మీరు ఆ విప్ని తీస్తారా లేదా మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ లెటర్లు రాయమంటారా, గవర్నర్ గారి లెటర్లు రాయమంటారా, డీజీపీకి లెటర్ మీరు తెలుసుకోండి. ముఖ్యమంత్రి గారికి ఒక వారం రోజులు సమయం తీసుకోండి. విప్ పదవి నుంచి అతన్ని తొలగిస్తారా, లేదంటే నేను Pawan Kalyan నేను ఎస్సీ ఎస్టీ కమిషన్ లెటర్ రాయమంటారా, అది మీరు ఆలోచించుకోండి.
నేను కోరుకుంటుంది ఒకటే, బాధ్యతతో కూడిన ప్రభుత్వాలు రావాలి. ఉద్యోగాల అవకాశాలు ఎక్కడ మనకి? సరైన చదువులు ఎక్కడ? జాబ్ అంటే వాళ్ళ అబ్బాయికి జాబ్ ఇస్తే సరిపోద్దా? మరి పిల్లలకి ఉద్యోగాలు ఎక్కడ? ఎటు వెళ్ళినా బైకులు వేసుకుని ఇలా తిప్పుతారు, యాక్సిడెంట్ చేస్తారు, ఏం చేస్తారు? ఈ రోజున polavaram నిర్వాసితులకి వెళ్తే వారు కూర్చొని డబ్బులు ఖర్చు పెట్టేశారంట, వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టేశారంట. అరే మీ గిరిజనుల జీవితాలకు మీరు వెళ్ళినప్పుడు నేను వెళ్ళాను, ఆదిలాబాద్ తాండాలో తిరిగిన వాడిని నేను, ఆదిలాబాద్ అడవుల్లో తిరిగిన వాడిని నేను. కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. గ్రామాల్లోకి వెళ్ళండి, ప్రాథమిక వైద్య కేంద్రాల్లోకి వెళ్ళండి, కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించుకుంటారు మీరు. మీ ప్రాథమిక వైద్య కేంద్రాలకు వెళ్ళి తిరగండి, బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది, కష్టాలు ఎలా ఉంటాయో తెలుస్తాయి. ఈ రోడ్ల మీద తిరగండి, ఈ రోడ్ల మీద తిరిగితే కష్టాలు తెలుస్తాయి మీకు. ఎముకలు ఊడిపోతున్నాయి ఇక్కడ, తెలుసుకోండి ముఖ్యమంత్రి గారు. మేము మీరు మీరు చాలా సుపరిపాలన అందిస్తారని నేను మీకు సపోర్ట్ చేశాను. అంతేగాని సుపరిపాలన అందించకుండా ఇసుక మాఫియాలు, ఇసుక దోపిడీ వీళ్ళు చేసేవాళ్ళు మీరు వెనకేసుకొస్తే మేము మిమ్మల్ని రేపు పొద్దున మీకు ఎందుకు వెనకేసుకొస్తాం? మిమ్మల్ని మీకు మీ పోరాటం చేసి మీకు అండగా ఎందుకుంటాం? మీరు బాధపడితే ప్రయోజనం లేదు. అందుకని ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నా, ముందు ఆ ఎమ్మెల్యేని విప్గా తొలగించండి. ఇది polavaram డిమాండ్ చేస్తున్నాను. అలాగే నేను కోరుకుంటుంది కూడా చాలా బాధ్యతతో కూడిన ప్రభుత్వం రావాలి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి వరకు భారతదేశ రాజకీయాల్లో చాలా సమూలమైన మార్పులు జరగబోతా ఉన్నాయి. యువత చాలా బలమైన బాధ్యత తీసుకోబోతా ఉంది. ఈ వచ్చే నాలుగైదు సంవత్సరాల్లో ఎవరైతే బలంగా పోరాటం చేస్తారో వచ్చే పాతిక సంవత్సరాలకి వాళ్లే నాయకులు, వాళ్లే దిశానిర్దేశం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి వరకు యువత సంసిద్ధులు కండి, సన్నాహం చేసుకోండి. ఎందుకంటే భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది, భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీకు భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. అందుకని నేను మీకు ఇవ్వదలుచుకుంది కూడా, మీకు అండగా ఉన్న పార్టీ వచ్చింది. ఈ రోజున JanaSena Party కానీ లేకపోయింది కానీ ఉండుంటే ఈ రోజున అనేక సమస్యలు తీసుకెళ్ళడానికి ఎవరు లేరు. ముఖ్యమంత్రి గారు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి బస్సులు వేయడం వేస్తున్నారు, ప్రాజెక్ట్ ఎలా స్టార్ట్ అవుతుంది, అంతేగాని ఒక్క మంత్రి లేడు. నలిగిపోతుంది ఎస్సీ ఎస్టీ ప్రజలు, ఎస్సీ ప్రజలు, మొత్తం గిరిజనేతరులు వాళ్ళు నలిగిపోతుంటే వారికి మీ కష్టాలు ఏమని అడిగేవాడు ఒక్కడు లేడు. అడగడానికి ఓపికలు లేవు, రావడానికి ఓపికలు లేవు. కానీ నాకు